హాయ్ ఫ్రెండ్స్, లేట్గా పోస్ట్ చేస్తున్నాను. ఇది శ్రీరామనవమికి ముందు రోజు అండి. అంటే అందరం ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని పసుపులు దంచడం స్టార్ట్ చేసామండి మేము.
సువ్వి సువ్వి సువ్వని సుదతులు దంచెదరోలాల.
తర్వాత ఇటు కొంచెంమంది అటు కొంతమంది కూర్చొని స్వామివారిని ఒక సైడు అమ్మవారిని ఒక సైడు పెట్టుకొని వాదించుకున్నాం అన్నమాట. అంటే మా అమ్మాయే గొప్ప అంటే మా అబ్బాయే గొప్ప అని చెప్పి వాదించుకున్నామండి.
అమ్మాయికి మీరు ఎంత కట్నం ఇవ్వాలనుకుంటున్నారండి? సకల దేవతల దగ్గర ఉన్న కట్నం అంతా మా అబ్బాయి దగ్గరనే ఉంది. మీకు ఏం కావాలో అంతకంటే ఎక్కువ చెప్పండి. మా అమ్మాయి ఒక వంద కిలోల బంగారం కావాలనుకుంటుందండి.
తర్వాత అక్కడే మెహందీ కార్యక్రమం కూడా చేసుకున్నాము. ఇలా మాట్లాడుకుంటూనే మెహందీ ప్రోగ్రాం కూడా చేసాము. తర్వాత అందరము ఒప్పుకొని శ్రీరాముడు సీతమ్మని గొప్ప అని చెప్పి ఒప్పుకొని ఇటు తరపు వాళ్ళు అటు తరపు వాళ్ళము బొట్టు పెట్టుకొని తర్వాత అందరము చక్కెర నోట్లో పోసుకున్నామండి. అంటే ఎదుర్కోళ్ళు అంటారు కదా, అలా చేసామన్నమాట.
శ్రీరామచంద్రుడే పెళ్లి కుమరుడు, సిరులొలికే సీతమ్మే పెళ్లి కూతురు.
తర్వాత అందరము బ్లౌజ్ పీసులు అవి పెట్టుకున్నాము, తాంబూలం ఇచ్చుకున్నాము. తర్వాత కుంకుమార్చన స్టార్ట్ అయిందండి. కుంకుమార్చనకు ముందు జ్యోతి వెలిగించి దీపం వెలిగించి తర్వాత అమ్మవారికి దండ వేసామండి.
పచ్చనైన పందిళ్ళు నింగికెగసెను, చక్కనైన పీటలు భూమి నిండెను.
కుంకుమార్చన స్టార్ట్ అయిందండి. అందరం ఎల్లో కలర్ శారీస్ కట్టుకొని వచ్చారు. చాలా మందిని కుంకుమార్చన చేసుకున్నామండి. తర్వాత హారతి ఇచ్చాము.
తల్లి సీతమ్మకు మంగళం, జయ మంగళం నిత్య శుభమంగళం.
తర్వాత నెక్స్ట్ డే శ్రీరామనవమి అండి. పచ్చని పందిట్లో సీతమ్మ వారికి శ్రీరాముల వారికి కళ్యాణం జరిగిందండి.
సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే, సీతా కళ్యాణ వైభోగమే, శ్రీరామ కళ్యాణ వైభోగమే.
కళ్యాణం తర్వాత ఓడి బియ్యం పోసామండి అమ్మవారికి.
కనక కనగ కమనీయమే, అనగ అనగ రమణీయమే.
తర్వాత సాయంత్రం మళ్ళీ ఈవినింగ్ ఊరేగింపు స్టార్ట్ అయిందండి. వెహికల్కి డెకరేషన్ చేసి అందులో స్వామివారిని అమ్మవారిని కూర్చోబెట్టి ఇంకా ఊరేగింపు స్టార్ట్ చేసామండి. ఇలా డ్యాన్స్లతోని కాలనీ మొత్తం తిరిగామండి.
మా ఊరి దేవుడు అందాల రాముడు, మా తల్లి సీతమ్మకు శ్రీరాముడు దేవుడు.
ఇదేనండి మా కాలనీలో జరిగిన శ్రీరామనవమి ఉత్సవాలు. Okay friends, bye bye. Please like, share and subscribe.